Hello everyone, welcome back to my channel. This is Yugi. మీరు చూస్తున్నారు యుగి హేమ వ్లాగ్. ఈరోజు మేము సికింద్రాబాద్ దగ్గర ఓల్డ్ టెంపుల్ ఒకటి నాగదేవత ఉందని చెప్పి ఇక్కడికి వచ్చామండి. ఇది చాలా ప్రసిద్ధమైంది, వందేండ్లు దాటున్న చరిత్ర ఉంది ఈ ఆలయానికి. దీన్ని అలవాల నాగమ్మ తల్లి అని అంటారు, తిరుమలగిరి నాగ నాగమ్మ తల్లి అని అంటారు. తిరుమలగిరిలో ఉంటుంది. ఇక్కడ వచ్చి బాగా ఏదైనా కోరుకుంటే జరుగుతుందంట. అందుకనే మేము కూడా వెళ్ళాము, చూసాము, బాగుంది. బాగా పెద్ద గుడి ఇది, ఓల్డ్ చాలా పురాతనమైన గుడి, బాగుంది. అంతా చాలా మొత్తం అంతా నాగపడగల్ని ప్రతిష్ఠించున్నారు. ఎవరన్నా కోరుకొని ఇక్కడ జరిగితే వచ్చి నాగప్రతిష్ఠ చేస్తారంట. మనం చేయొచ్చు, శుక్రవారం కానీ మంగళవారం కానీ చేయొచ్చు. ఇక్కడ ఒక ఇక్కడ మూడు పూజలు దాకా చేస్తారంట బాగా. ఎప్పుడైనా మనం పౌర్ణమి రోజు వస్తే ఇక్కడ మనం సంతానం కోసం ఏదైనా ముడుపు కట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం అంతా ప్రొవైడ్ చేశాను. కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకొని చూసుకోవచ్చు. అది ఏ ఏ డేట్లో చేస్తారో అప్పుడు ముందుగా రాసి పెడతారు, మనకు కావాలంటే చేసుకోవచ్చు. ఇక్కడ రాహుకేతు పూజ, సర్పదోషం నివారణ పూజ, అట్నే సంతానం పూజ చేస్తారు. ఇదో అమ్మవారు ఇక్కడ ఉన్నారు కదా, ఈ అమ్మవారికి దేవుడు కల్లో వచ్చి గుడి కట్టమని చెప్పారంట. అప్పట్లో కట్టించారు. చాలా పురాతనమైంది. దీనికి ఏదో ఒక స్టోరీ కూడా ఉంది. బ్రిటిష్ వాళ్ళు ఈ ఆలయాన్ని అడ్డంగా ఉందని కొట్టేసి యుద్ధానికి వెళ్ళారంట. తిరిగి వచ్చే కొద్దికి మళ్ళా అక్కడే చనిపోయారంట. ఆ శక్తి ఉన్న ప్లేస్లో అమ్మవారు ఉన్నారు అనేసి నమ్ముతారు అందరూ. అందరికీ అల్వాల్ నాగమ్మ తల్లి అంటే చాలా ఫేమస్ హైదరాబాద్లో. ఈ పక్కనే మొత్తం అంతా ఆర్మీ క్యాంటీన్స్, ఆర్మీ వాళ్ళంతా ఉంటారు. ఆర్మీ వాళ్ళు కూడా వచ్చిపోతూ ఉంటారు. నేను కూడా చూశాను ఒక ఇద్దరు ముగ్గురిని ఇక్కడ లోపల. మీరు ఎవరైనా ఈ పూజలు చేసుకోవాలంటే ఆ బోర్డు పెట్టాను కదా, ఆ బోర్డులో ఉంది, దాన్ని పాస్ చేసి చూసుకోండి. దసరా తర్వాత పౌర్ణమి వస్తుంది కదా, ఆ పౌర్ణమిలో చేస్తారంట, చేసుకోవచ్చు. సంతానం లేని వాళ్ళకి, నాగదోష పూజ ఉన్న చేసుకోవాలనుకున్న వాళ్ళకి, నాగప్రతిమ చేయాలనుకున్న వాళ్ళు అందరూ రావచ్చు, చూడొచ్చు. ఎవరికి కావాలన్నా చూసుకోండి. ఇక్కడ ఇంకొకటి ప్రసిద్ధి, ఇక్కడ శ్వేతనాగు సంచరిస్తూ ఉంటుందంట. అప్పుడప్పుడు కనిపిస్తుందంటే భక్తులకి. దైవిత లక్షణాలు కలిగిన పాముని శ్వేతనాగు అంటారు. ఇంకా శ్వేతనాగు ఇక్కడ తిరుగుతుందని అప్పుడప్పుడు ఈ భక్తులకు కనిపిస్తుందని చెప్తూ ఉంటారు. ఆ చుట్టూ ఉన్న వాళ్ళు ఎప్పుడు నాగుల చవితికి, నాగపంచమికి ఇట్లా వచ్చి పాలు పోసి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మీరు ఒకసారి విజిట్ అవ్వండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీలైతే ఆ గుడిలో కొంచెం స్టే చేసేలా చూడండి, కొంచెం కూర్చోండి. ఓల్డ్ పురాతనమైన గుడి కదా, ఫుల్ పాజిటివ్ ఎనర్జీ. మీరు మ్యాప్లో అల్వాల్ నాగమ్మ టెంపుల్ అని కొడితే చాలు వస్తుంది. లేదంటే మ్యాప్ అని పింగ్ చేయండి, చెప్తాను. ఇలా వస్తూనే ఇక్కడ ఫ్రంట్లోనే మనకి ఇట్లా నాగ నాగప్రతిష్టలు చేస్తుంటారు. అవి చూసుకొని ఇక్కడ హనుమాన్ ఉంటారు, హనుమాన్ దర్శనం చేసుకోండి. తర్వాత ఆపోజిట్లోనే అమ్మవారి గుడి ఉంది. అలాగే వస్తూ వస్తూ దారిలోనే ఉంది guruvayarapatemple అని, శ్రీకృష్ణ టెంపుల్. ఇది కూడా దర్శనం చేసుకుని బాగుంటుంది. ఇది మొత్తం అంతా ఆర్మీ వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. వస్తూనే శివుని దర్శనం చేసుకోండి, ఆ శివలింగానికి అభిషేకం చేసుకొని లోపలికి ఎంటర్ అవ్వండి. దత్తాత్రేయ స్వామి కూడా ఉన్నారు, దర్శనం చేసుకోండి. లోపలికి వెళ్ళారంటే కృష్ణుడు ఉన్నారు, బాగుంది చూడ్డానికి. దసరాలో వస్తే ఇక్కడ దసరా టైంలో ఫుల్ వేడుకగా జరుగుతుందంట. మీరు వీలైతే దసరా టైంలో వెళ్ళేట్టుగా ఉంటే అక్కడ అది కూడా విజిట్ చేయండి, బాగుంటుంది. మేము పోయినప్పుడు అప్పుడప్పుడే డెకరేట్ చేస్తున్నారు, బాగుంది. మీరు కూడా దర్శనం చేసుకోండి. దసరా రోజు వెళ్తే ఇంకా మంచిది, ఫుల్ డెకరేషన్లో ఉంటుంది. మీకు కావాలంటే ఆడ కొంచెం స్పెండ్ చేసి హనుమాన్ చాలీసా, భగవద్గీత ఉంటాయి, చదువుకోవచ్చు. కొంచెం పీస్ఫుల్గా ఉంటాయి. అలాగే వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Please do subscribe.